ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, ఒక్కటి చేస్తే మా పాప ఒక్కటి చేయదు. ఆ? బట్టలన్నీ ఇట్లనే పెట్టింది నా కోసమే. చూడండి ఎట్లా పెట్టింది, అవన్నీ నేనే మడతేయాలంట ఈమెకు. ఆ? ఒక్క పని చేస్తే ఒక పని చేయదు. అది ఫ్రెండ్స్ ఈమె. ఎవరైనా ఆడపిల్లలు పనులు చేసుకోవాలి కదా, ఒక్క పని చేసి ఈ బట్టలన్నీ నేనే మడతేసి అన్ని నేనే పెట్టాలంట. ఫ్రెండ్స్, ఎన్ని పనులైనా చేసుకోవచ్చు కానీ బట్టలు మడత పెట్టాలంటే ఎవరికైనా భలే కష్టం ఉంటది. ఏమి అన్ని మిషన్లు వచ్చేసినాయి కానీ బట్టలు మడత పెట్టేకి లేకపోయింది. అది కథ. చూడండి, బట్టలు మడతేసుకోవాలంటే ఎవరికైనా తలకాయ నొప్పే, ఎవరికైనా. ఎందుకంటే ఒక్కసారి మడత పెట్టి మనం పెట్టిన బట్టల్ని మళ్ళీ సరిగ్గా పెట్టిందే లేదు, అన్ని మళ్ళీ ఇప్పదీసి పెట్టేదే. ఎంత నీట్‌గా సర్దేసి పెట్టినా గానీ కాక అన్ని గెలికి గెలికి పెడతారు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, పిల్లలు ఇట్లా చేస్తారు. ఒక్క పనే చూడు ఫ్రెండ్స్ చేసేది, ఆ బండలు తుడుస్తుంది, అది చేస్తుంది. నా కోసం అట్టనే పెట్టింది. ఇంకా నేను వంట చేసి, బట్టలు ఉతికి, పైన అన్ని తుడిచి.
అంట్లు తోమి, అంట్లు సర్ది, పరుపు సర్ది, నాలుగు పనులు చేసా ఫ్రెండ్స్. తర్వాత మా అమ్మకి వంట కూడా సహాయం చేసా ఫ్రెండ్స్.
ఇది ఇవి ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్ ఈమె.
మూడు పనులు చేసినందుకే అంత చేస్తుంది ఫ్రెండ్స్.
అది అట్లా ఉంటది సొడ్డు. ఈ వానల కాలము ఈ బట్టలు ఆరంది ఒకటి, సరిగ్గా మడత పెట్టేది తెలీదా? సేపు బట్టలు మడత పెట్టమ్మా అని నిన్న చెప్పిన నేనైతే. నిన్న దాకా చెప్తే ఇప్పుడు దాకా చేయలే. ఏమన్నంటే ఇంకా వద్దులే, ఇంక ఈ పిల్లలతోని వద్దులే ఫ్రెండ్స్. ఓకే, ఏమో అనుకుంటాం కానీ పిల్లలతోని కాదు, పని చెయ్యాలి ఫ్రెండ్స్. తల్లికి ఆసరా ఉండాలి పిల్లలంటే. ఇదేంది ఎప్పుడు తల్లి మీద ఆధారపడి ఉండి, కష్టపడి పని చేసి నేర్చుకోవాలి కానీ ఇదే ఎప్పుడు నా మీదనే, నా మీదనే, నా మీదనే, అన్ని పనులు నేనే చేసి పెట్టాల. అన్ని పనులు ఇంతసేపు ఉండి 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 నిన్నటి నుంచి పెట్టేసరికి ఎట్టున్నాయి చూడు, మడతలు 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 పడినాయి. కుర్చీలో పెట్టాక నిన్నటి నుంచి మడతలు మడతలు ఎక్కువ పడినాయి.
మదర్ ఇండియా అందరూ ఈ డైలాగ్ చెప్తారులే.
మదర్ ఇండియాస్ అన్ని డైలాగే చెప్తారంటే పనులు నేర్చుకోవాలమ్మా, పనులు నేర్చుకోవాలా చదువుతో పాటు. నువ్వు ఎంతన్నా చదువు, ఆఖరికి నీ పిల్లలకి ఫుడ్ పెట్టుకోవాల్సిందే చేసి. నువ్వు బిఏ, ఎంబీఏ చేయి, ఏమి ఒక లాయర్, ఒక జడ్జిగా, ఒక కలెక్టర్గా, ఆఖరికి చీర ఇట్లా ఎగ కట్టుకొని పిల్లలకి వండుకొని తినిపించుకోవాల్సి వచ్చిందే. పని మనిషితో ఎవరు తినిపించుకోరు, ఎందుకంటే వాళ్ళ చేతులు గలీజ్ ఉంటాయని, 10 ఇళ్ళలో పని చేసేస్తారని ఎవ్వరు తినిపించుకోరు. ఎవరి పనులు వాళ్ళు నేర్చుకోవాల్సిందే. ఆ పని చెప్తే ఈమెకు వద్దులే, ఇంకా అట్టనే పెట్టింది. అయినా నాకేం బరువు కాదులే ఫ్రెండ్స్, నేను చేసుకుంటాను. బట్ ఏంటంటే మీకు చూపిద్దామని లైవ్‌లో, మీ పిల్లలు కూడా ఇలాగే ఉన్నారని చూపిద్దామని, అంతేగాని లేకుంటే ఏం లే, ఇజ్జత్ కాదు, బడ్జెట్ కాదు. చూడు, అన్ని పనులు నేనే చేసుకునేది, ఆమె ఏం చేసి పెట్టదు. ఆమె ఏమన్నా చేసి ఉద్ధరిస్తుందా? ఏం ఉద్ధరించదు ఆమె. అన్ని అన్ని పనులు నేనే చేసుకోవాల్సిందే. ఆమె ఏం చేసి పెట్టి. చిన్నగా ఉంది. ఇట్లా చేసుకోవాలి. పనులు చేసుకోకుండా ఉండి, ఆ? నేను అన్నీ అయితే బాగానే పెట్టుకుంటాను. అన్ని గెలికి పెడతారులే మా పిల్లలు, ఎంత బాగా పెట్టినా అన్ని లాస్ట్ గెలికేదేలే కానీ ఎంతైనా. అది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని ఇంకా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Jayamma 2012 YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకుంటే రాదు. నేనేం చేస్తున్నానో మీకేం తెలియదు. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాది ప్రతి వీడియో మీకు డెలివరీ అవుతుంది, లేకుంటే కాదు. అర్థమైందే? గుర్తుపెట్టుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఏ వీడియోస్ ఎక్కడెక్కడ ఏవేవి రావాల్సింది. అది <laughs> అందలేదని కాలు ఎత్తినా కదా, పొట్టే కానీ గట్టే అండి. సరే, అన్ని మడతలు వేసి పెట్టాము. మళ్ళీ ఈ రోజు కూడా బట్టలు అన్ని ఉతికా. ఎన్ని బట్టలు ఉంటే అన్ని బట్టలు ఉతికి పెట్టా మళ్ళా. ఎవ్వరు ఏం చేయరు, మా పిల్లోడు చేయడు, మా పాప చేయదు, ఎవ్వరు చేయరు నాకు సహాయం. నేనే కష్టపడి నేనే చేసుకోవాలి. వారిని మా పాప ఒక్కొక్కసారి చేస్తుంది, ఒక్కోసారి రెండు మూడు సార్లు చేస్తుంది. తర్వాత ఇంకా ఓ అని అరుస్తుంది, ఊరికే అరుస్తూనే ఉంటది ఇంకా అంతే. మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా మీరు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోద్దే. జైని కంపల్సరీగా సపోర్ట్ చేయండి, సరేనా? మీరు సపోర్ట్ చేయకుంటే నేనేం చేస్తున్నాను మీకేం అర్థమవుతుంది చెప్పండి? నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నా వీడియోస్ అలా మీకు డెలికేట్ అయ్యేది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఇలాంటి వీడియోలు మరెన్నో ఆసక్తికరమైన వీడియోలు చాలా చాలా దండిగానే వస్తాయి, చూడండి. మీరు కూడా ట్రై చేయండి, చూసి ఆనందించండి మంచిగా, సరేనా? సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని Jayamma 2012. అలాగే యూట్యూబ్ ఛానల్, అలాగే ఇన్స్టాలో, యూట్యూబ్ అంటున్నా, ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. Insta ID Jayamma 38 Insta ID. Support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి నాకు రెండు నైటీస్ ఉన్నాయి. చాలా మంది ఏమంటారంటే ఇది ఒక్కటే నైటీ ఎన్నిసార్లు వాడతారు అని అంటారు. ఎన్నిసార్లు ఒకే నైటీ వాడతారు? లేదు లేదు, ఇలాంటి నైటీస్ నాకు రెండు ఉన్నాయి, అర్థమైందా? ఇలాంటి నైటీస్ నాకు రెండు ఉన్నాయి, చూడండి. ఓకే, అది ఫ్రెండ్స్ కథ. కథ కంచికి ఏమి మార్గం ఇంటికి. కథ కంచికి మార్గం ఇంటికి. ఏమోలే ఫ్రెండ్స్, ఎప్పటికైనా మన పని మనకు తప్పదు కదా. పేరెంట్స్ అయి పుట్టి ఉండి పనులు చేసుకోవాల్సిందే, వాళ్ళను సాదుకోవాల్సిందే, సాదుకోవాల్సిందే. అది తల్లిదండ్రుల బాధ్యత అది. ఏమంటే వాళ్ళు పనులు నేర్చుకుంటే ఇంకొంచెం బాగుంటది హెల్ప్గా. ఎప్పుడైనా ఆరోగ్యం సరిగా లేకున్నప్పుడు చేస్తారు అన్న ఆలోచనతోనే కానీ, లేకపోతే అవసరం లేదు, వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. అన్ని పనులు చేసుకుంటాం. చిన్నప్పుడు వాళ్ళు ఏమన్నా మనకి చేసి పెట్టినారా? లేదు కదా. ఇప్పుడు ఏదంటే పెరిగినారు కాబట్టి నేర్చుకోమని చెప్తే అదేదో వాళ్ళ కోపాలు అవుతుంది. అదే ఫ్రెండ్స్, మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలాగ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పనులతో పాటు చదువుతో పాటు పనులు కూడా నేర్పించుకోవడము ఏమి మంచి పద్ధతి, సరేనా? మీ అందరూ ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోస్ ఉంటాయి, వచ్చిన డాన్సులు ఉంటాయి. మీరు ఎంటర్టైన్మెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ కండి, ఓకేనా? ఇలాగే ఇలాగే ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వస్తూనే ఉంటుంది మీ జయ మీ ముందుకు. బాయ్.